చోడవరంలో సుమారుగా 60 సంవత్సరాలు పెట్టి నివాసం ఉంటూ ఈ రోడ్డు పాయింట్లు ఉంటా ఉన్నారు. దీనికి గతంలో కూడా 62 గజాలు స్థలం కూడా ఇచ్చారు. దాంట్లో నిర్మాణం చేపట్టి పెట్టి మొత్తం కుటుంబం యావత్తు ఉంటే ఈరోజు కబ్జాదారులు దీని మీద కన్నేసి పంచాయతీ ఈవో గారు కుమ్మక్కయ్యి తెల్లవారుజాము 4 గంటలకి ఇంట్లో పడుకున్న వాళ్ళు బయటికి లాగి సామాన్లన్నీ బయటికి లాగేసి ఈరోజు దౌర్జన్యం చేసి ఇల్లు మొత్తాన్ని కొట్టేయడం జరిగింది. దీన్ని దుర్మార్గమైన చర్యగా భావిస్తూ ఉన్నాం. ఇప్పటికే అధికారులు ఈ కబ్జాదారులకి పూర్తిగా కొమ్ము కాస్తూ ఉన్నారు. దీనికి దేనికి సాంకేతికం అని చెప్పేసి మాకు అర్థం కాకుండా ఉంది. ఇక వీళ్ళు పాప చిన్నపిల్లలతోని, ముసలోళ్ళతో, పసిపిల్లలతో ఇంట్లో ఉంటే ఈరోజు దౌర్జన్యంగా తెల్లవారుజాము 4 గంటల కొట్టడం పంచాయతీ ఈవో గారు అదే ప్రైవేట్ వ్యక్తులు తీసుకొచ్చి దౌర్జన్యం చేయించి కబ్జాదారుల్ని ఈ స్థలాన్ని ఆక్రమించే ఆలోచనతోనే ఈ పేద ప్రజల ఆస్తుల మీద వాళ్ళు కన్నేశారు. దీన్ని వెంటనే మేము ఖండిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా సరే వెంటనే పంచాయతీ అధికారుల మీద చర్యలు చేపట్టి ఏదైతే వీళ్ళు స్థలం గతంలో ఇచ్చున్నారో వాళ్ళ ఇల్లు మళ్ళా పునర్నిర్మాణం చేసే వరకు మేము పోరాడతామని చెప్పేసి ఈ సందర్భంగా చర్యలు తెలియజేస్తూ ఉన్నాం. లేకపోతే కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేసి పంచాయతీ ఆఫీసును ముట్టడి చేయవలసిన అవసరం ఉంటుందని చెప్పేసి చెప్తా ఉన్నాం. వెంటనే వీళ్ళు కోర్టు ఆర్డర్ ఉన్నా సరే పంచాయతీ ఈవో గారు దౌర్జన్యం చేయడం అంటే మరి లక్షల రూపాయలు మరి చేతులు మారి పంచాయతీ ఈవో గారు కబ్జాదారులను తీసుకొని ఈ రోజు వీళ్ళు రోడ్డును పడేశారు. ఇది చూస్తుండగా చాలా దుర్మార్గమైన చర్య. ఎప్పుడూ లేని పరిస్థితిలో ఈరోజు చోడవరంలో కూడా కబ్జాదారులు పేదవాళ్ళ పొట్ల మీద కొట్టి పేదవాళ్ళ కుటుంబాల మీద దౌర్జన్యం చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వెంటనే పంచాయతీ ఈవో మీద చర్యలు చేపట్టాలని చెప్పేసి ఏదైతే ఇల్లు మరి తొలగించారో ఈ ఇంటి వారిని వెంటనే నిర్మాణం చేపట్టే వరకు మేము పోరాడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
నా పేరు అన్నపగడ్డ సరోజ్ అండి. ఊరు చోడవరం అండి. ఇక్కడ సాగర్ అనే వ్యక్తి స్థలం కొనుక్కొని పక్కనుండి ఇప్పుడు 4 ఏళ్ళు బట్టి ఖాళీ చేయమని అడుగుతుంటే ఖాళీ చేయలేదని పంచాయతీ స్థలం మనుషులందరినీ తీసుకొచ్చి, పోలీస్ డిపార్ట్మెంట్ని తీసుకొచ్చి, విఆర్ఓ గారు వచ్చి, వివో గారే స్వయంగా బయటికి లాగేశారు సార్ మమ్మల్ని. పంచాయతీ వాళ్ళు వచ్చి మగాళ్ళు ఆడవాళ్ళే ఉన్నాం సార్ మేము. ఆరుగురు ఏడుగురు ఆడవాళ్ళు ఉంటే వివో గారు పంచాయతీ వాళ్ళతో తీసుకొచ్చి మగాళ్ళే కేవలం లాగారు సార్. ఆడవాళ్ళ ప్రొడక్షన్ ఏమి లేదు సార్ మాకు. చిన్నపిల్లల్ని కూడా లాగి బయటికి వేస్తారు సార్. ఒకడైతే ఫోన్ లాక్కొని నన్ను కొట్టి వెళ్ళిపోయాడు సార్.
ఆయన ఎవరో తెలుసా నీకు?
ఇది పంచాయతీ డ్రెస్ వేసుకొని వచ్చాడు సార్. మరి
వయసు 16.
వయసు 16-17 సంవత్సరాలు ఉంటుంది సార్ ఆడికి.
మరి వాళ్ళు మరి ఎవరైనా పంపించారో తెలియదు సార్, పంచాయతీ వాళ్ళో తెలియదు సార్. మరి పంచాయతీ వాడేనా అని అడిగితే వాళ్ళు ఏం చెప్పలేదు సార్. వివో గారిని మీరు కోర్టు నుంచి తెచ్చిన స్టే చూపించండి సార్ అంటే చూపించలేదండి. అసలు ఏమీ చూపించకుండా ఏమీ చేయకుండా అన్యాయంగా బయటికి లాగేసి మమ్మల్ని అందరినీ కొట్టేసి లాగేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేయించారు సార్. మేము వీడియో తీసుకుంటే వీడియో ఫోన్లు కూడా లాగేసుకొని మా దగ్గర అంటూ ఏ ప్రూఫ్స్ లేకుండా చేశారు సార్. వీళ్ళందరూ మరి కుమ్మక్క సాగర్తో డబ్బు తీసుకొని తినేసి ఇలా మా మీదకి వచ్చారు సార్.
ఎవరు తీసుకున్నారు?
వివో గారితో సహా అందరూ తీసుకున్నారు సార్.
ఆ! ఓకే.
చోడవరం ఇంట్లోని పడుకున్నాము. 4 గంటల టైం అప్పుడు వచ్చి ఈఆర్ఆవు పోలీసులు ఈ మన మత్తుగా జనం వచ్చారు. జనం వచ్చి పడుకున్న వాళ్ళని లెగదీసి రోడ్డు మీద తోడెట్టి తీసుకొచ్చి వేసేసారు.
ఎంతమంది జనాలు వచ్చారమ్మా?
చాలామంది వచ్చారండి. ఎవరిని లెక్క పెడతాం మేము, చాలామంది వచ్చారు.
ఆ! ఆ!
పోలీసులు, నేబర్, అంతా పంచాయతీ ఆఫీసు వాళ్ళు వీళ్ళంతా చాలామంది వచ్చారు.
హ్మ్. హ్మ్.
సాగర్ తాలూకు వాళ్ళు వచ్చారు.
సాగర్ ఎవరు?
అదో వెనకాల జాగుతున్నాను టేబుల్
మరి ఆయన తాలూకా మనుషులు ఎందుకు వచ్చారు?
చాలామంది వచ్చారండి. కానీ మాకు గుర్తు పెట్టుకోలేమని ఇప్పుడు వాళ్ళే దౌర్జన్యం చేశారండి. లాగేసి తలుపులు తన్నేసి ఊడదీసేసి ఇవన్నీ ఫ్రిడ్జ్లు గ్రిడ్జ్లు ఇవన్నీ తీసి పాసేసి మమ్మల్ని తోడెట్టి తీసుకొచ్చారు. శవాలు తోడెట్టినట్టే తోడెట్టి తీసుకొచ్చి రోడ్డు మీద పడేసారు.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ నివసిస్తున్నారు?
మా దగ్గర 50 మా తాతలు ఉన్నా కానీ మా తండ్రులు ఉన్నా కానీ సంపాదించారు ఇల్లు.
ఆ!
అప్పుడు కాడి నుంచి ఉంటున్నాం. మరి ఇప్పుడు 50 సంవత్సరాలు అవుతుందో 70 సంవత్సరాలు అవుతుందో మరి నాకేం తెలుసండి.
హ్మ్. ఓకే.
నా పిల్లలు కూడా ఇక్కడే పుట్టారు.
హ్మ్. ఓకే.